దేవుని యొక్క పరిశుద్ధ నామానికి మహిమ కలుగునుగాక. మన ప్రభు అయిన యేసు క్రీస్తు నామంలో అందరికీ శుభాలు ప్రకటిస్తున్నాను. ఈ పూట కొరకు దేవుడు మనకిచ్చిన ఒక మంచి మాట, నీకు హాని చేయుటకు నీ మీదకి ఎవడునూ రాడు. అపోస్తుల కార్యముల గ్రంథం పద్దెనిమిదో అధ్యాయము పదో వచనంలో ఈ మాట రాయబడింది. చాలా అద్భుతమైన మాట ఈ పూట కొరకు దేవుడు మనకు అనుగ్రహించారు. అపోస్తులైనటువంటి పౌలయ్య గారితో దేవాతి దేవుడు రాత్రివేళ దర్శనమందు ఈ మాట తెలియచేస్తూ ఉన్నారు. నీవు భయపడక మాట్లాడుము, మౌనముగా ఉండకము, నేను నీకు తోడై ఉన్నాను, నీకు హాని చేయుటకు నీ మీదకి ఎవడనూ రాడు. ఈ పట్టణములో నాకు బహుజనమున్నదని పౌలుతో చెప్పగా దేవాతి దేవుడు దర్శనమందు తెలియచేస్తున్నారు. ఆయన పరిచర్యలో దేవుని కోసం నిలవబడి, దేవుని పక్షాన నిలవబడి ప్రభు అయిన యేసుక్రీస్తు నామాన్ని ఎంతో బలముగా ప్రకటించుచున్న ఆ సమయంలో దేవుడు ప్రియులారా ఆయన సేవకుడికి ఇస్తున్న ఒక అద్భుతమైన భరోసా ఏమిటంటే, నువ్వు భయపడక మాట్లాడము, నీ మీదకి ఎవ్వడు నీకు హాని చేయడానికి ఎవ్వడను నీ మీదకి రాడు. ఎంత అద్భుతమైన మాట. దేవుడు మనకి తోడై ఉంటే మనకి హాని చేయగలిగిన వాడెవడు? ఈ రోజున చాలాసార్లు మనం నాకు హాని కలిగిద్దేమో, నా కుటుంబానికి హాని కలిగిద్దేమో, నా బిడ్డలకి హాని కలిగిద్దేమో అని చాలాసార్లు మన మీదకు వచ్చేటువంటి హాని, నాశనం, విపత్తు వీటి గురించి మనం చాలాసార్లు భయపడుతూ ఉంటాం. అయితే దేవుడు తోడై ఉంటే ఎవడునూ మనకి హాని చేయలేడు. ఈ విషయం మాత్రం గుర్తుపెట్టుకోవాలి. దేవుడు తోడై ఉంటే ఎవ్వరు హాని చేయలేరు. ఎన్ని రకాలైన పథకాలు, ప్లాన్లు, ప్రిలారా అనేక రకాలైనటువంటి ఆలోచనలు చేసినప్పటికీ కూడా తప్పకుండా దేవుడు వాటన్నిటి నుంచి మనలను తప్పించువాడై ఉన్నాడు. కనుక ఈ రోజున దేవుడు మనకి తోడై ఉంటే ఎవడు హాని చేయలేడు, ఎవడు కీడు చేయలేడు అనే విషయాన్ని మనం నమ్మాలి, మనం విశ్వసించాలి. విశ్వసించి దేవుని యొక్క పక్షాన, దేవుని తరఫున, దేవుని కొరకు జీవించడం ఆరంభించాలి. అట్టి కృప దేవుడు మనకు దయచేయును గాక.